హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నానండి. మీరు సపోర్ట్ చేయగలరు, చెయ్యాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మాకు దగ్గరలో ఉన్న డీమార్ట్కి వచ్చాను. నేను మా వదిన కలిసి వచ్చామండి. ఇంటికి కావలసిన సరుకులన్నీ తీసుకున్నాము. అక్కడ డ్రెస్సులు కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, ఏమైనా అసలు చాలా చాలా బాగున్నాయండి. ఏది చూసినా కొనాలనిపిస్తుంది. కానీ అనవసరమైనవి ఏమీ తీసుకోకుండా కావలసిన వరకు వస్తువులు, సరుకులు ఇంట్లోకి కావలసిన వరకే తీసుకొని అన్నీ చూసి వచ్చామండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ మీద క్లిక్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watch చేసినందుకు. Thank you so much అండి.